హాయ్ అండి అందరికీ, this is Sumalatha Kasoju. Welcome my channel. ఈ వర్షాకాలం వర్షం పడుతుంటే సాయంత్రం ఏదన్నా తినాలనిపిస్తూ ఉంటుంది. ఇక సెలవు రోజు అందరూ ఇంట్లో ఉన్న రోజైతే ఇంకా ఇలా నాన్ వెజ్ స్పెషల్ తినాలనిపిస్తుంది కదా. అందుకే మనం ఎలాగో నాన్ వెజ్ తెచ్చుకున్నప్పుడు ఇంకా కొంచెం దీనికోసం కొద్దిగా ఎక్కువ నాన్ వెజ్ తెచ్చేసుకొని మెత్త ముక్కల్ని తీసి పక్కకు పెట్టేసుకోవాలన్నమాట. తర్వాత ఇలా 65 జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది, పిల్లలు అందరు ఇష్టంగా తింటారనమాట. ముందు మేము 1 కిలో చికెన్ తీసుకున్నాం అనమాట. మనం పావు కిలోతో కూడా చేసుకోవచ్చు. అయితే మెత్త ముక్కలు ఉండేటట్టు చూసుకోవాలి, అన్నీ ఒకటే రకం ఒకే పీసుల్లాగా అలా చూసుకొని దానికి తగినంత మనం అల్లం వెల్లుల్లి వేయాలి. మేము ఒక 2 స్పూన్లు అనుకోండి, ఒక 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి వేసి ఆ తర్వాత మనం మైదా జల్లించి పెట్టుకోవాలి. తర్వాత దీంట్లో కార్న్ఫ్లోర్ కూడా యూజ్ చేస్తామన్నమాట. అవి ఒక 2 స్పూన్లు అనమాట. తర్వాత ఇదంతా యూజ్ చేద్దాం. అయితే దాని తర్వాత పసుపు వేద్దాం. తర్వాత ఈ పసుపు అల్లం వెల్లుల్లి వేసిన తర్వాత కారం వేద్దాం. తర్వాత ఉప్పు వేసేసి తర్వాత ఇవన్నీ మంచిగా మళ్ళము ఇంకా దీనికి కావాల్సినవన్నీ వేసేయాలన్నమాట. ధనియాల పొడి, ఈ ధనియాల పొడిలోనే మనం లవంగా, ఇలాచి, పట్టా, సాజీరా అన్నీ కలిపి పెట్టుకున్న మసాలా పొడి అనమాట ఇది. ఈ పొడి 1 స్పూన్ వేసేసుకోవాలి. అది సపరేట్ సపరేట్ ఉంటే సపరేట్ ధనియాల పొడి సపరేటు, మసాలా పొడి సపరేట్ వేసుకోవచ్చు. ఇవన్నీ కలిపి కొట్టిన పొడి అనమాట. ఎలా వేసాం. జల్లించిన మైదా ఒక 2 టేబుల్ స్పూన్స్, పెద్ద పెద్ద స్పూన్లు మనం అన్నం వడ్డించుకునే చెంచాలు ఉంటాయి కదా, అవి 2 పెద్ద స్పూన్లు. ఈ కార్న్ఫ్లోర్ మాత్రం టీ స్పూన్స్, ఒక 2 టీ స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. మరీ ఎక్కువ కార్న్ఫ్లోర్ వేసేసుకుంటే మరీ ఎక్కువ రఫ్ క్రిస్పీ అయిపోతాయి అన్నమాట. మనకు కొంచెం మరీ అంత క్రిస్పీ అవసరం లేదు. అలా ఇలా మనము మైదా వేసిన తర్వాత ఇంకా బైండింగ్ కోసం ఒక ఎగ్ ఆ మాత్రం ఒకటి ఎగ్ మొత్తం కొట్టేసేయాలన్నమాట. అందులో కొట్టేసిన తర్వాత మనం దీనికి ఇంకో మంచి ఫ్లేవర్ రావడానికి కొంచెం ఒక నిమ్మకాయ చెక్క మంచిగా 2 ముక్కలు చేసి మంచిగా జ్యూస్ పోసేయాలన్నమాట. 2 చెక్కల్ని మంచిగా పిండేసేయాలి అందులో. అలా 2 పిండేసిన తర్వాత మనము ఈ చికెన్ని మంచిగా కలుపుకోవాలన్నమాట. మంచిగా కలుపుకొని మనకు టైం ఉంటే ఒక 2 అవర్స్ వరకు అట్లాగే మంచిగా పెట్టుకోవచ్చు. మనము అలా తెచ్చుకున్నప్పుడు నాన్ వెజ్ తెచ్చుకున్నప్పుడు ఎక్కువ తెచ్చుకున్నప్పుడు ఇది అలా కలిపేసి పెట్టేసుకొని ఈవినింగ్ చేసేసుకుంటే అయితే ఇంకా జ్యూసీ జ్యూసీ ఉంటుంది. ఒక్క గంటనన్నా పక్కకు పెట్టుకుంటే కొంచెం జ్యూసీ జ్యూసీ ఉంటుంది అనమాట.
అలా మనం ముందు కలిపి పెట్టుకునే దాన్ని బట్టే ఉంటుందన్నమాట ఆ ముక్కలు. అలా అప్పటిదప్పుడు వేస్తేనేమో మొత్తంగా రబ్బర్ సాగినట్టు తాగుతుంది. అట్లా వేయద్దు, ఒక గంటనన్నా లేదా ఒక 2-3 గంటలు అలా పెట్టేస్తే బాగుంటుందన్నమాట. ఇంకా దీంట్లో జ్యూసీ జ్యూసీ రావడానికి మనము పెరుగు కూడా దీంట్లో వేస్తామన్నమాట. ఆ పెరుగు కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఇవి ముక్కలు చక్కగా ఆ పెరుగు, ఆ కారం, ఉప్పు అవన్నీ ముక్కలు పీల్చేసుకుంటాయి. మనం గంట సేపు పక్కకు పెట్టేసుకుంటాం కదా. ఇది ఇంకా ఆప్షన్ అనమాట. ఇది కలర్ కోసం కొంచెం కలర్, ఫుడ్ కలరు, అది కొద్ది ఫుడ్ కలర్ వేసామన్నమాట. తర్వాత దీనికి తగినంతగా పెరుగు వేసేసేయాలి. ఈ పెరుగు ఆ ఫుడ్ కలర్ వేసి ఇంకా మంచి కలిపేసి పెట్టేసుకోవాలన్నమాట. అలా కలిపి మనము ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. టైం లేకుంటే గంట సేపు టైం అంటే దీన్ని మనం ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు అనమాట, ఒక గంట సేపు. కానీ టైం ఉంటే మాత్రం మీరు 5 అవర్స్ అలా పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. దీనికి కొంచెం తందూరి ఫ్లేవర్ ఇవ్వడానికి ఒక బొగ్గుని కాల్చి ఎర్రగా కాల్చేసి దాన్ని వీటి మీద పెట్టి ఒక గిన్నెలో వేసి దాని మీద ఆ బొగ్గు పెట్టి ఒక స్పూను నెయ్యి వేసామన్నమాట. ఆ పొగ ఈ చికెన్ ముక్కలకు మొత్తం ఆ పొగ పడితే మనకు కొంచెం తందూరి ఫ్లేవర్లో ఇంకా స్మోకీ ఫ్లేవర్ వస్తుంటుంది మనకి. ఈ చికెన్ 65 ఇంకా కొంచెం బాగుంటుందని. తర్వాత మనము బాండి పెట్టేసుకుని నూనె కాగిన తర్వాత తీసి అన్నీ చక్కగా వేయించేసేసుకుని పక్కకు పెట్టేసుకోవడమే. దీనికి మనం కొంచెం పక్కకు మనము ఈ సాస్ తయారు చేసుకుందాము. ముందు ఇది ఏంటంటే మనం ఇంకా మంచి ఇంకా ఫ్రై కావాలని, ఇంకా క్రిస్పీగా మంచిగా కావాలనుకుంటే డబల్ ఫ్రై చేయాలన్నమాట. సగం వేయించిన దానికన్నా మళ్ళీ పక్కకు పెట్టేసి మళ్ళీ నూనెలో వేసేయాలన్నమాట. అలా వేస్తే డబల్ ఫ్రై అవుతుంది, ఇంకా మంచి క్రిస్పీగా అవుతుంది అనమాట. ఈ లోపల దీనికి సాస్ మనము నూనె వేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి, కరివేపాకు ఇవన్నీ వేసి మంచిగా వేగిన తర్వాత మనము ఈ షెజ్వాన్ సాస్ వేసుకోవాలి. తర్వాత ఒక 2 స్పూన్స్ టమాటో సాస్ కూడా వేసుకోవాలి. ఈ సాసెస్ వల్ల ఈ పై లేయర్ అంతా ఇంకా మంచిగా మంచి ఫ్లేవర్స్ వస్తుంటాయి అన్నమాట. ఒక 2 స్పూన్స్ ఈ టమాటో సాస్, ఈ రెండు వేసేసి అవి మంచిగా చక్కగా కలిపి పెట్టేసుకోవాలి. వెల్లుల్లి సన్నగా తరిగి దీనికి ఈ పోపు ఇస్తే ఈ పోపు టేస్ట్ చాలా ఇంకా ఇంకా ఆ చికెన్ 65 ఇంకా ఫ్లేవర్ఫుల్గా ఉంటుందన్నమాట. అలా ఇలా కలిపేసుకున్న తర్వాత దీన్ని ఇక చికెన్ ముక్కలన్నీ వేయించిన చికెన్ ముక్కలు మొత్తం వేసి దీనికి కలపాలి. అలా కలిపిన తర్వాత ఎలా మెరుస్తుందో చూడండి. ఇది ఆ సాసెస్ అంతా మెరుపును అలా ఇస్తాయన్నమాట. ఆ సాసులో మొత్తం అంతా కలిపేసుకున్న తర్వాత మనము ఇక ఆల్రెడీ దీంట్లో సాసెస్ అన్నీ వేసేసాము, డైరెక్ట్గా తినేసేయచ్చు. ఇంకా కొంచెం ఇంకా దీని రుచి పెంచడానికి మనము సన్నగా తరిగిన ఉల్లిపాయలను వేసేసి పైనుంచి అలా ఒక నిమ్మ చెక్క అలా పిండి అలా ఆ ఉల్లిపాయలతో ఈ చికెన్ 65 తింటూ ఉంటే ఇంకా సూపర్ ఉంటుంది అనమాట. ఇలా కూడా ట్రై చేయొచ్చు. Thank you watching. Please like, share, subscribe my channel. పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.